శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ, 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 జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరికీ జై శ్రీరామ్ స్వామి. గత ముప్పై సంవత్సరాల నుంచిగా ఈ హనుమాన్ దీక్ష తీసుకోవడం జరుగుతుంది. అలాగే శ్రీ మద్దాంజనేయ స్వామి వారికి ఈరోజు ఇడుముడి సర్పంచ్కి అందరూ స్వాములు కూడా ప్రియాంకపాలెం గ్రామం నుంచి, జీనిమిల్లి మండలం ప్రియాంకపాలెం గ్రామం నుంచి నలభై రెండు మంది స్వాములు ఈరోజు ఘనంగా ఇడుముడి కార్యక్రమం సమర్పించడానికి జరుగుతుంది. ఈరోజు మద్దాంజనేయ స్వామి గుడి కాడ రేపు పొద్దున పూర్ణాహుతి జరగబోతుంది. అందుకనే నలభై రెండు స్వాములు కూడా ఇక్కడ ఇడుముడి కార్యక్రమం స్వాములు మాతలు అందరూ కూడా దిగ్విజయంగా నిర్వహించుకుని మా రామాలయం నుంచి ఇడుముడి పట్టుకుని శ్రీ మద్దాంజనేయ స్వామి సన్నిధి వరకు పాదయాత్రగా నడిచెళ్ళటం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై బలో రామ భక్త హనుమాన్ కే, జై బలో రామ భక్త హనుమాన్ కే, శ్రీమద్దాంజనేయ స్వామి వారికి, శ్రీమద్దాంజనేయ స్వామి వారికి జై శ్రీరామ్,
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.